Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు. ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 9వ నెల 19వ తారీఖున 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 రూపాయలు. బెంగళూరు టమోటా 550 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే మన నాటికాయలు చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650 రూపాయలు అయితే నాటికాయలు టాప్ ధర అయితే పడినాయి ఢిల్లీ మార్కెట్లో. ఈ ఢిల్లీ మార్కెట్కి అంగల్ నుంచి, మదనపల్లి నుంచి, ఈ చిక్మంగళాపూర్ నుంచి పోయే టమోటా క్వాలిటీ బాగుండే దానివల్ల నాటికాయలు రేట్లు బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. నాటికాయలు వచ్చిందను 650, బెంగళూరు టమోటా 550. చూసారు కదా ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఢిల్లీ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.